మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నా. అంబేద్కర్ కోనసీమలో వరద ఉధృతి కొనసాగుతుంది. వరద ఉధృతితో కాజ్వేలు, అప్పనపల్లి కాజ్వేలపైకి వరద నీరు వచ్చి చేరింది. ఇక ఈ జిల్లాలోని వైనతేయ, వశిష్ట, గౌతమి, వృద్ధ గౌతమి నదులు పొంగి పొర్లుతున్నాయి. పి గన్నవరం మండలం గంటి పెదపూడి వద్ద గోదావరి నదిపై ఉన్న తాత్కాలిక గట్టు తెగిపోవడంతో 3 నెలలుగా 4 గ్రామాల ప్రజలు పడవలపై ప్రయాణం చేస్తున్నారు. ఇప్పటికే 3 సార్లు వరద ఉధృతికి నీట మునిగిన కాజ్వేలు ఇప్పుడు మరోసారి కాజ్వేలు నీట మునగడంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అంబేద్కర్ కోనసీమలో వరద ఉధృతి కొనసాగుతుంది. వరద ఉధృతిలో కాజ్వేలు, అప్పనపల్లి కాజ్వేలపైకి వరద నీరు వచ్చి చేరింది. ఇక జిల్లాలోని వైనతేయ, వశిష్ట, గౌతమి, వృద్ధ గౌతమి నదులు పొంగి పొర్లుతున్నాయి. పి గన్నవరం మండలం గంటి పెదపూడి వద్ద గోదావరి నదిపై ఉన్న తాత్కాలిక గట్టు తెగిపోవడంతో 3 నెలలుగా 4 గ్రామాల ప్రజలు పడవలపై ప్రయాణం చేస్తున్నారు. ఇప్పటికే 3 సార్లు వరద ఉధృతికి నీట మునిగి కాజ్వేలు ఇప్పుడు మరోసారి కాజ్వేలు నీట మునుగుతున్నాయి. దీని నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి ఉదయ్ అందిస్తారు. ఉదయ్, చెప్పండి, ఏంటిది అంబేద్కర్ కోనసీమలో వరద ఉధృతి కొనసాగుతుంది? ఇటు పక్క చూస్తే కాజువలు ఎప్పటికప్పుడు నీట మునుగుతున్నాయి. ఇప్పటికే కాజువల వరద ఉధృతికి అక్కడ ప్రయాణికులు పడవ సహాయం తీసుకుంటున్నారు. మళ్ళీ ఇంకోసారి కాజువల వరద ఉధృతికి గురి అవుతుంది. దీని గురించి తాజా అప్డేట్ ఏంటి?
Good morning Rahim. Ambedkar Konaseema జిల్లాలో గడిచిన 2 నెలల్లో ఇది నాలుగోసారి వరద ఉధృతిలో కోనసీమ చిక్కుకోవడం. అయితే ఈ జిల్లాలో పొంగిపొరుతున్న వైనతేయి, వశిష్ట, గౌతమి, వృద్ధ గౌతమి అయిన ఎదురుబిల్డింగ్ కాజువే, అప్పనపల్లి కాజువేలపై ఇప్పటికే వరద నీరు చేరింది. అప్పనపల్లి ప్రసిద్ధ పుణ్యక్షేత్రం అప్పనపల్లి ఆలయంలో కూడా వరద నీరు అయితే చేరింది. పి గన్నవరం మండలం కనకాయలంక కాజువైపు కూడా వరద నీరు చేరింది. దీంతో బాహ్య ప్రపంచంతో ఈ లంక గ్రామాలకైతే సంబంధాలు తెగిపోయాయని చెప్పుకోవచ్చు. పెదపూడి వద్ద గోదావరి నదిపై ఉన్న తాత్కాలిక గట్టు తెగిపోవడంతో 3 నెలలుగా పడవలపైన ఈ గ్రామస్తులు అయితే ప్రయాణం చేస్తున్నారు. 4 గ్రామాల ప్రజలు ఈ పడవలపైన ప్రయాణం చేస్తున్నారు. అయితే ఈ పడవలపై ప్రయాణం ఎంతో ప్రమాదకరంగా మారింది. మరోవైపు ఈ విలీన మండలాల్లో కూడా వరద ఉధృతి, పైన ఎగువన కురుస్తున్న వర్షాలతో విలీన మండలాలు కూడా వరద భయంతో బిక్కుబిక్కుమంటున్నాయి. ఇప్పటికే పొంగి పొర్లుతున్నాయి. ఇప్పటికే 4 సార్లు అయితే విలీన మండలాలు అయితే ఈ వరదల్లో చిక్కున్నాయి. ఈ మరోసారి కనుక వరద ఉధృతి మరింత ఎక్కువైతే కనుక తమను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని కూడా అక్కడ ఉన్న గ్రామస్తులు అయితే కోరుతున్నారు. ఇప్పటివరకు అధికారులు ఎవరు తమను వచ్చి పలకరించిన పాపాన్ని పోలేదని కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రతి సంవత్సరం వరదల సమయంలో ఇదే పరిస్థితి కొనసాగుతున్నా తాత్కాలిక పరిష్కారం చూపకపోవడంతో అప్పటికప్పుడు పరిష్కారం చూపి తర్వాత గాలికి వదిలేస్తున్నారని తమ జీవితాలు ఈ వరదల్లోనే ముగిసిపోయే అవకాశం ఉందని కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇటు కోనసీమ జిల్లా కానీ అటు విలీన మండలాలు కానీ అల్లూరి సీతారామరాజు జిల్లా విలీన మండలాలు కానీ వరద గుప్పిట్లో అయితే వరద భయంతో బిక్కుబిక్కుమంటున్న పరిస్థితి అయితే ఉంది రహీం.
ప్రస్తుతం అక్కడ అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు ఉదయ్? అంటే ఈ ఏదైతే పడవల సహాయం తీసుకున్న ప్రయాణికుల పట్ల ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు? పొరపాటున అక్కడ మీరు చెప్పినట్టుగానే కాజువేలు వరద ఉధృతి పెరిగిందనుకోండి, ప్రయాణికుల పరిస్థితి ఏంది? దీని గురించి ఎటువంటి హెచ్చరికలు జారీ చేస్తున్నారు అధికారులు? ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు అక్కడ?
ఇప్పటి వరకు అయితే అధికారులు వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అయితే ఎటువంటి చర్యలు తీసుకోలేదు. వాళ్ళు ఇంకా వరద గుప్పిట్లోనే బిక్కు బిక్కుమంటున్నారు. ఏ వరద ఉధృతి పెరిగితే కనుక ఎటువంటి చర్యలు తీసుకుంటారు అనేది కలెక్టరేట్ లో ఒక హెల్ప్ లైన్ నెంబర్ అయితే ఏర్పాటు చేస్తారు. దాంట్లో ఈ వరద ఉధృతి కనుక ఏమైనా సమస్యలు ఉంటే కనుక దానికి కాల్ చేయాలని చెప్తున్నారు తప్ప ఎటువంటి పరిష్కార మార్గాలు అయితే చూపించట్లేదు.
Right, thank you for update.